ఈరోజు నిన్న జరిగిన డ్రామా గురించి నిన్న జరిగిన యాక్షన్ గురించి నిన్న జరిగిన సినిమా టైప్ స్టోరీ గురించి ఈరోజు మీకు వివరిస్తాం నిన్న జరిగిన సినిమా స్క్రీన్ ప్లే డైరెక్షన్ మొత్తం టీం చేసిందని కూడా మేము అందరికీ మనవి చేస్తున్నా ఎవరు చేశారు స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఐపాక్ టీం ఈ సినిమాకి ప్రొడ్యూసర్ ఎవరు మన పొట్టి సారాయి రెడ్డి విజయ్ సాయిరెడ్డి ఈ పొట్టి సారాయి రెడ్డి అని ఎందుకు చెప్తున్నానంటే అతని దగ్గర జగన్మోహన్ రెడ్డి లిక్కర్ డబ్బులంతా ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులతో ఈ సినిమా ఫైనాన్స్ చేశారని కూడా మనం చేస్తున్నా హూ ఇస్ ద హీరో ఈ సినిమాకి హీరో ఎవరు మన హాఫ్ టికెట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హీరోయిన్ ఎవరు భారతక్క వైఎస్ భారతక్క ఈ సినిమాకి హీరోయిన్ క్రియేటివ్ డైరెక్టర్ ఎవరు సజ్జల భార్గవ రెడ్డి ఎవరు సజ్జల భార్గవ రెడ్డి ఈ సినిమాకి క్రియేటివ్ డైరెక్టర్ విలన్ ఎవరు విలన్ ఎవరు విలన్ వచ్చి ఔతా శ్రీధర్ రెడ్డి అవుతా శ్రీధర్ రెడ్డి విలన్ వచ్చి అవుతా శ్రీధర్ రెడ్డి సైడ్ యాక్టర్లు ఎవరు వెల్లంపల్లి శ్రీనివాస్ కేసినేని నాని రమతుల్లా అవినాష్ అర్థమైందా వీళ్ళందరూ ఈ సినిమాకి రోల్ మోడల్స్ ఓకే ఇప్పుడు ఈ సినిమా ఎలా సాగిందనే దాని మీద వి విల్ డిస్కస్ పర్ఫెక్ట్ ప్లానింగ్ చేసి బ్యూటిఫుల్గా ఎగ్జిక్యూట్ చేసి అంటే చాలా బాగా ప్లానింగ్ చేసి అన్నీ కరెక్ట్గా స్కెచ్ ప్రకారం జరిగినాయి కానీ ఒకే ఒక తప్పు చేశారు ఈ స్టోరీలో ఈ సినిమాలో అతనే విలన్ ఆయనే అవుతు అవుతు శ్రీధర్ రెడ్డి శ్రీధర్ ఇంత కష్టపడ్డామే మా జగన్మోహన్ రెడ్డి మా ఐపాక్ టీం ఇంత కష్టపడ్డారే ఆ సింపతి కోసం ఇంత కష్టపడితే నువ్వు ట్వీట్ కొడు నువ్వు ట్వీట్ కొడతావా ఫేస్బుక్లో పెడతావా ఏమని పెడతావు నాలుగు రోజుల ముందర పెట్టిన ఫేస్బుక్ పోస్టింగు ట్విట్టర్ పోస్టింగ్ ఇది నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలన సంఘటనలు జరగబో జరిగే అవకాశం క్వశ్చన్ మార్క్ నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలమైన సంఘటనలు సంఘటనలు జరిగే అవకాశం ఉన్నది ఎన్నికలు మూడ్నే మార్చేసే సంఘటనలు అంటే నాలుగు రోజుల్లో ఒక అద్భుతమైన స్కెచ్ చేయబోతున్నాం ఈ స్కెచ్లో ఎలక్షన్ మొత్తం తారుమారు అవుతుంది మొత్తం జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తారు అని ఎవరు చెప్పారు అవుతా శ్రీధర్ రెడ్డి వైసీపీ నాయకుడు ట్విట్టర్ ఫేస్బుక్ లో రోజు పోస్టింగ్లు చేసే వ్యక్తి అని కూడా మనం చేస్తున్నా ఆయన చెప్పినట్టే నాలుగో రోజు ఆయన పోస్టింగ్ చేసిన నాలుగో రోజుకి నిన్న నాలుగో రోజు అయ్యింది నిన్న నాలుగో రోజు కోడికత్తి టూ బెసవాడ రాయ వన్ ఈ బెసవాడ రాయ స్కెచ్చి ఈ బెజవాడ రాయితో హత్యా ప్రయత్నం చేశారు ఎవరు చేశారు నేను చెప్పల హత్యా ప్రయత్నం అని సాక్షి పేపర్లో చూడండి హెడ్లైన్సా హత్యా ప్రయత్నం సీఎం జగన్ మీద ఈ రాయితో హత్యా ప్రయత్నం సీఎం జగన్ హత్యా ప్రయత్నం ఈ రాయితో ఇటువంటి రాయితో ఇదిగోండి నేను హీరోయిన్ అని చెప్పాను కదా ఆ హీరోయిన్ గారి పేపరే ఇది ఆ భారత పేపరే ఇది నా మొగుడు మీద హత్యాయత్నం చేశారు ఒక రాయితో అని సీఎం గారు శ్రీమతి ఆవి సొంత పేపర్లో ఆవి వేసుకుంది ఫోటో మాత్రం బాగా వేయించావక్క ఇంకొంచెం దగ్గర తీయాల్సింది బాగుండేది కొంచెం దూరం పెట్టావు కరెక్ట్ గా ఏడు గంటలకి స్కెచ్ ప్రకారం కరెంట్ ఆఫ్ అయిపోతుంది కరెంటు ఉండదు ఎగిరే డ్రోన్లు దిగిపోతాయి కిందకి ఎగిరే డ్రోన్లు కనిపివు యువగళంలో లోకేష్ బాబు యాత్రకు మాత్రం ఇరవై డ్రోన్లు ఉంటాయి పైన అటు ఇటు అవి చూసి మేమంతా చుక్కలు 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 స్టార్స్ అనుకున్నాయమ్మా ఈ డే లైట్ లో ఏంద్రా ఇంత వెలుగులో ఏంద్రా స్టార్స్ కనిపిస్తున్నాయంటే అవి డ్రోన్లు బాబు డ్రోన్లు లోకేష్ బాబుకి పది డ్రోన్లు ఎగర్తాయి తిరుగుతుంటాయి యువగలంలో ముఖ్యమంత్రి బెజవాడలో మీటింగులు జరుగుతుంటే డ్రోన్లు విజువల్సే లేవు ఆ ఇన్సిడెంట్ లో ఇది కూడా ఒక డ్రామా దీంట్లో పోలీస్ పాత్ర కూడా ఉంది ఈ డ్రామాలో డ్రోన్ విజువల్స్ కనిపించకుండా పోలీసు మూడు వేల మంది పోలీసు వాళ్ళు చుట్టూ అతని చుట్టూ కూర్చొని ఉంటే విజువల్స్ లేవు సరే మేము ఎన్నోసార్లు చెప్పాం ఏమని చెప్పాం అయ్యా ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి వైఎస్ కుటుంబానికి ఏదో ఒకటి జరగద్ది జాగ్రత్తగా ఉండాలి వైఎస్ కుటుంబాన్ని కాపాడండి వైఎస్ కుటుంబ కుటుంబానికి సెక్యూరిటీ ఇవ్వండి ముళ్ళు ఆకు మీద పడ్డా ఆకు ముళ్ళు ముంద పడ్డా నష్టపోయేది మేమే అని మొరబెట్టుకున్నాం స్వామి మొరబెట్టుకున్నాం ఎవరైనా ఇన్నారా మాట ఎవరైనా ఇన్నారా పోలీస్ డిఐజీకి చెప్పాం డీజీ కూడా చెప్పాం ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాం ఆ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి అయ్యా వాళ్ళకి ఏమన్నా అయితే మా మీద నెటుతారు అని నేను చెప్పా అదే కాకుండా వేరే దేశాలు అమెరికా సిఐఏ రష్యా కేజీబీ బ్రిటన్ ఎంఐఎం సిక్స్టీన్ అదే విధంగా ఎఫ్బిఐ వి ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కూడా జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన సెక్యూరిటీ థ్రెట్ ఉందని మేం చెప్పాల సెక్యూరిటీ థ్రెట్ ఉందని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పింది అది వాళ్ళు ఎక్కడి నుంచి ఇన్ఫిట్స్ వచ్చినాయో నా తెలీదు వీళ్ళు ఏమన్నా ఇచ్చారేమో ఆయనకి సెక్యూరిటీ థ్రెట్ ఉంది పెంచాలి కుటుంబాన్ని అంతా చూసుకోవాలి అని మీరు అన్నారు కదా మరి డిఐజీ ఏం పీ అని మేము అడుగుతున్నాం డీజీ గారిని డిఐజీ గారిని ఏం చేస్తున్నారు సార్ అంటే ఈ స్కెచ్లో మీరు కూడా భాగస్వామి అని అడుగుతున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ నిన్న జరిగిన స్కెచ్లో మీరందరూ భాగ్యస్వామ్యం ఉందా లేదా అని ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రశ్నించే పరిస్థితికి మేము వచ్చాం మీరింత దిగజారిపోయారు లేకపోతే మేము ఈ విధంగా మాట్లాడాల్సిన అవసరం లేదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇంకొకటి ఆడుదాం ఆంధ్రా అని మా రోజక్క రోజక్క మా రోజక్క ఏం చెప్పింది ఏం చేసింది ఆడుదాం ఆంధ్రా అని పెట్టింది ఏ రోజక్క ఈ ఆడుదాం ఆంధ్రలో బాగా రాళ్ళు ఇసిరే వాళ్ళని కూడా మీరు రెడీ చేసినారు బౌలర్స్ అని కూడా నేను మనవ చేస్తున్నా బా ఏ వేసేద రాయి రెండు అదేదో రెండు బిల్డింగ్లు అది నువ్వేమో మేమేమో రాయి అనుకుంటున్నాం అందరు రాయి అనుకుంటున్నారు కానీ మా సాక్షి పేపర్లో రాసే రక్క ఏర్ గన్ అయి ఉండొచ్చు గ్రనైట్ స్లాబ్ అయ్యి ఉండొచ్చు నేను రేపలా ఇదిగో ఇక్కడే రాసిన్నారు అది ఎయిర్ గన్నా అది గ్రనైటు స్లాబా రాయ గ్రనైటు పలక పిల్లెట్టర్గన్ బుల్లెట్ట ఏవైనా అయ్యి ఉండొచ్చు అని ఈరోజు మేము అడుగుతున్నాం ఈ రాయి అద్భుత ఆంధ్రాలో నేర్చుకున్నాడని మేము అనుకుంటున్నాం మా రోజక్క నిర్వహించిన క్రా కార్యక్రమంలో ఒక టూ స్టారీడ్ బిల్డింగ్ ఒక టూ స్టారీడ్ బిల్డింగ్ నుంచి ఒక రాయి ఈ రాయి ఒక టూ స్టోరీడ్ బిల్డింగ్ నుంచి వేస్తే జగన్మోహన్ రెడ్డికి ఈ రాయి తగిలి జగన్మోహన్ రెడ్డికి రాయి తగిలి తర్వాత వేంపల్లి శ్రీనివాస్ కన్ను కొట్టుకొని ఏంది వేంపల్లి శ్రీనివాస్ కన్ను కొట్టుకొని వెల్లంపల్లి శ్రీనివాస్కి కన్నుకి తగిలి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడి కాళ్ళు కూడా దెబ్బతిన్నాయి ఈ విషయం బయట ఎందుకు పెట్టలేదు అని నేను అడుగుతున్నా మూడో పాయింట్ ఈ రాయి ఇసిరేస్తే జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్గా కన్ను పైన ఇక్కడ తగిలి ఇట్ట పొయ్యి వేంపల్లి శ్రీనివాస్ కరెక్ట్గా అతని కన్ను మీద పైన తగిలి అక్కడి నుంచి తిరిగి ఈ రాయి తిరిగి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడి కాలు కూడా దెబ్బ తినింది ఇదిగోండి చూడండి ఈ ఫోటోలో చూడండి ఇక్కడ కాలుకి కూడా బ్యాండేజ్ చేశారు చూడండి కాలుకి కూడా బ్యాండేజ్ చేస్తున్నారు చూడండి మీరు రిలీజ్ చేసిన ఫోటోలో కాలుకి కూడా దెబ్బ తగిలింది అంటే ఒక రాయి ఈ రాయి ముగ్గురి మూడు స్థానాల దగ్గర దెబ్బతీసింది అనే విషయం ఈరోజు ప్రజలు గుర్తు పెట్టుకోవాలి రెండు కళ్ళు ఒక కాలు ఈ రాయి ఎఫెక్ట్ రెండు కళ్ళు ఒక కాలు కరెక్ట్ గా అదే స్పాట్ లో కరెక్ట్ గా ఒకే స్పాట్ లో ఈ రాయి ఇద్దరికి తగలడం జరిగింది ఇదిగోండి వేంపల్లి శ్రీనివాస్ ఈయన చూడండి కట్టు ఎంత రెండో ఫస్ట్ రాయి జగన్మోహన్ రెడ్డికి తగిలి రెండో రాయి వేంపల్లి శ్రీనివాసకి తగిలితే ఆయనకి కన్నుకు చూడండి బ్యాండేజీ బా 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 ఏమి డైరెక్షన్ రా ఏవి డైరెక్షన్ రా ఇది సూపర్ అసలు ఊహించినంత సినిమా టైప్ స్క్రిప్టింగ్ లో చేసిన ఈ విషయాన్ని వాడు శ్రీధర్ రెడ్డి నాశనం చేసేసాడని కూడా నేను మనం చేస్తున్నా శ్రీధర్ ఈరోజు వైసీపీ కార్యకర్తలకు చెప్తున్నాం వెంటనే శ్రీధర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి పార్టీ నుంచి తొలగించండి బ్రహ్మాండమైన స్కెచ్ని నాశనం చేశాడు శ్రీధర్ రెడ్డి అని కూడా నేను మనం చేస్తా ఉన్నా దీనికోసం ఎంతమంది ఐపాక్ టీం వాళ్ళు మా అక్క వైఎస్ భారత అక్క బంగారు బాయ్ బంగారు బాయ్ బంగారు బాయ్ అని బస్సుకాడ మూడు సార్లు చెయ్యూపి బంగారు బాయ్ అనిందా లేదా చూడండి కరెక్ట్ గా విజయవాడలోనే పెద్ద నేమ అక్కొచ్చి బంగారు అంటది రాత్రికి కన్ను మీద దెబ్బ తగలుతుంది ఆ వాట్ ఏ యాక్షన్ వాట్ ఎన్ యాక్షన్ సూపర్ అని కూడా నేను మనవిస్తా ఉన్నా సరే వైఎస్ ఫ్యామిలీ వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాల ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి కోడికత్తి కోడికత్తి డ్రామా డ్రామా అందరికీ గుర్తుంటుంది కోడికత్తి డ్రామా మీకు అందరికీ గుర్తుంటుంది ఐ థింక్ అక్టోబర్ ట్వెల్త్ టూ థౌజండ్ ఎయిటీన్ కోడికత్తి కోడికత్తి డ్రామా అక్టోబర్లో జరిగితే కోడికత్తి డ్రామా అక్టోబర్లో జరిగితే ఎలక్షన్స్ ముందర రెండు వేల పద్దెనిమిదిలో కోడికత్తి ఫెయిల్ అయింది కాబట్టి వివేకానంద రెడ్డిని హత్య చేయాల్సిన అవసరం వచ్చింది కోడి కత్తి కేసు ఫెయిల్ అయింది కాబట్టి జనాలు నమ్మలేదు కాబట్టి సొంత చిన్నాయి వైఎస్ వివేకానంద రెడ్డిని రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ లో గెలిచేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేదానికి వివేకానంద రెడ్డి బలి అయ్యాడు అనేది వాస్తవం అది చెప్పింది నేను కాదు వాళ్ళ కూతురే చెప్పిందని కూడా నేను మనం చేస్తా ఉన్నా వాళ్ళ కూతురు చెప్పింది సొంత చెల్లెలు చెప్పింది